ఓం నమ శివాయ. దీపారాధన నియమాలు. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైకు ఈ వీడియో చాలామంది దగ్గరికి రీచ్ అవుతుంది. ఇప్పుడు దీపారాధన నియమాలు ఏంటో చూసేద్దాం. పూజా మందిరంలో వెండి, పంచలోహం, కంచు, ఇత్తడి వంటి లోహాలతో చేసిన కుందులనే ఉపయోగించాలి. వీధి దీపాలకు మాత్రం మట్టి ప్రమిదలనే వాడాలి. ఒక్కసారి దీపారాధన చేసిన తరువాత కుందులను శుభ్రపరచుకోకుండా దీపారాధన చేయడం దైవాపచారం అవుతుంది. ఉదయం సుప్రభాత సమయంలో, సాయంత్రం అసుర సంధ్యా సమయంలో ఏ గృహంలో దీపారాధన వెలుగుతూ ఉంటుందో ఆ ఇంట్లో సంపదలు నిలుస్తాయి. శివునికి ఎడమవైపుగా, విష్ణువుకి కుడి దిశగా, శక్తి స్వరూపాలకి అభిముఖంగా దీపారాధన చెయ్యాలని శాస్త్రం చెప్తుంది. దేవి పూజ సమయంలో ఆవు నేతితో చేసే దీపారాధన కుడివైపున, నూనెలతో చేసే దీపారాధన ఎడమవైపుగా చేయడం మంగళకరం. ఒక్కసారి దీపారాధనకు వాడిన తైలం, ఒత్తులు మిగిలితే అవే తిరిగి దీపారాధనకి ఉపయోగించరాదు. అభిషేకమునకు ఉపయోగించిన తైలంతో దీపారాధన చెయ్యరాదు. దీపారాధన చెయ్యగా మిగిలిన తైలాన్ని తలకి రాసుకోరాదు. దీపారాధన ఒత్తులు పత్తితో చేసినవి ఉపయోగించుట శుభకరం. దీపారాధన చేసేటప్పుడు దీపస్తుతి తప్పక చెయ్యాలి. దీపారాధనకి ఉపయోగించే కుందులు ఎప్పుడు అంటు, మైల తగలకోకుండా చూసుకోవాలి. దీపారాధన చేసే కుంది క్రింద ఏదైనా ఒక ఆకుని ఉంచటం శుభకరం. అపకర్మల సమయంలో తప్పితే మిట్ట మధ్యాహ్న సమయంలో ఎప్పుడూ దీపారాధన చేయటం శుభకరం కాదు. దేవాలయానికి ఈ నియమం వర్తించదు. దీపారాధనకు వాడే తైలం దీప సమ్మెట నుండి పొంగి క్రిందకి కారరాదు. రెండు ఒత్తులు కలిపిన దీపారాధన చెయ్యరాదు. దీపారాధన చేసే సమయంలో అగ్గిపుల్లతో చేసే కంటే ముందుగా కర్పూరం వెలిగించుకొని దానితో ఒత్తులను వెలిగించటం మంగళకరం. దీపారాధన చేయగానే కుందిని అటు ఇటు జరపరాదు. ముందుగానే దానిని సరైన స్థానంలో ఉంచి దీపారాధన చేయటం శుభకరం. దీపారాధనను నీళ్లు కారుతున్న తడి వస్త్రంతో చేయరాదు. ఈ విధంగా దైవ దర్శనం, పూజలు, వ్రతాలు, నోములు కూడా చేయరాదని శాస్త్రం. దీపారాధన చేయునప్పుడు ఏ దైవానికి చేస్తున్నామో ఆ దైవాన్ని మనసులో మూడుసార్లు స్మరించుకోవటం మంచి ఫలితాన్ని ఇస్తుంది. నవగ్రహాలకు దీపారాధన చేసేటప్పుడు ఒత్తులను కాక ఆ గ్రహానికి ప్రీతికరమైన వస్త్రం కొత్తది ముక్కతో పత్తి ఒత్తి చేసుకొని దీపారాధన చేయటం అనుగ్రహ ఫలమిస్తుంది. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి నియమాలను పాటిస్తూ దీపారాధన చేస్తే మీ పూజా ఫలితము ఎక్కువగా వస్తుంది.